రవాణా వ్యవస్థ మనుగడకు పెనుముప్పుగా పరిణమించిన ఆటోమేటిక్ టెస్టింగ్ సిస్టమ్ను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించాలని A P taxi owners drivers welfare association ఆధ్వర్యంలో స్థానిక రోడ్డు మరియు రవాణా కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. అసోసియేషన్ సభ్యులు ఏఓఎం సత్యబాబుకు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా తమ అభ్యర్థనను తెలియపరిచింది. సాంకేతిక వాహనాల సామర్థ్యాన్ని అంచనా వేయగల ప్రక్రియను నిర్వహించడానికి ఏటీఎస్ విధానం ఉపహ ఉపకరించకపోగా వాహనం యొక్క ఇంజన్ తదితర ముఖ్యమైన భాగములకు హాని జరుగుతుందని మోటారు కార్మికులు అసంతృప్తి వ్యక్తం చేశారు. రాష్ట్ర అధ్యక్షుడు ముచ్చకర్ల సత్యనారాయణ మాట్లాడుతూ అనుభవపూర్వకంగా ఏటీఎస్ ప్రక్రియ విఫలమైందన్న వాస్తవాన్ని ఇప్పటికీ పలు విధాలుగా రాష్ట్ర ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్లినప్పటికీ ఎటువంటి స్పందన రాకపోవడంతో కార్మిక లోకం ఆందోళనకు గురవుతుందని తమ ఆవేదన వ్యక్తపరిచారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, మోటార్ కార్మికుల ఐక్యత. మోటార్ కేంద్రం ప్రవేశపెట్టినటువంటి ఏటీఎస్ విధానాన్ని, ఏటీఎస్ విధానాన్ని, ఏటీఎస్ విధానాన్ని రవాణా కార్మికుల భద్రత, రవాణా కార్మికులకు భద్రత, రవాణా కార్మికులకు భద్రత, ఏటీఎస్ విధానం, ఏటీఎస్ విధానం ప్రభుత్వం ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ, కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలన్నీ, ఎన్నికల హామీలు, ఎన్నికల హామీలను ఏటీఎస్ విధానం, ఇప్పుడున్న ఏటీఎస్ విధానం, ఏటీఎస్ విధానం, ఏటీఎస్ విధానం విధానం కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. సంక్షేమ బోర్డు, మోటార్ కార్మికులకు సంక్షేమ, వృత్తి భద్రత, ఆరోగ్య భద్రత, ఆర్థిక భద్రత, కుటుంబ సంక్షేమ బోర్డు, ఏటీఎస్ విధానం, ఏటీఎస్ విధానం పాత పద్ధతిలో ఎంఈ ఇన్స్పెక్టర్ ద్వారానే, ఎంఈ ఇన్స్పెక్టర్ ద్వారానే ఏటీఎస్ విధానం, ఏటీఎస్ విధానం.
మాది అనపర్తి అండి. అనపర్తి ట్యాక్సీ స్టాండ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అండి నేను. మేము ఈ ధర్నా గురించి మేమంతా కూడా వచ్చామండి. ఈ ధర్నాలో మరి మా వాళ్ళకి కావాల్సిన ఏటీఎస్ విధానం రద్దు చేసి నారా లోకేష్ గారు ప్రవేశపెట్టిన ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా ట్యాక్సీ యూనియన్లు అందరూ కలిసి అక్కడికి వెళ్ళాము. పాత పద్ధతిలో గ్రీన్ ట్యాక్స్లో పద్ధతిలో పెట్టాలి మాకు, అలా పెట్టాలని మేము కోరి ప్రార్థిస్తున్నామండి.
Kovvur Shri Kanaka Kanakadurga taxi owners and workers సంక్షేమ సంక్షేమ సంఘం కొవ్వూరు ట్యాక్సీ స్టాండ్ నుంచి వచ్చాము సార్. ఈ ప్రైవేటీకరణ బ్రేకులు ఎఫ్సి ఫిట్నెస్ ప్రైవేటీకరణ చేయటం వల్ల మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మా కార్లు అక్కడికి వెళ్తుంటే బ్రేక్కి వాళ్ళు వంద నూట ఇరవై స్పీడ్లో మిషన్ల మీద పెట్టి చెక్ చేస్తున్నారండి. మేము మేము మామూలుగా ఈ కార్ల మీద బతికే వాళ్ళు మేము డెబ్బై ఎనభై కిలోమీటర్ల స్పీడ్ కూడా మా కార్లు వెళ్ళవండి.
ఆ ఫిట్నెస్ విధానం వల్ల కార్లు చాలా ఇబ్బంది కలిగి జరుగుతున్నాయి. ఈ ఫిట్నెస్ విధానం మాకు వద్దు. మాకు పూర్వ పద్ధతిలో బ్రేక్ ఇన్స్పెక్టర్లు ఎలాగైతే చేశారో ఆ విధానాన్ని మాకు కల్పించాలని కూటమి ప్రభుత్వాన్ని మేము మనసా వాచ కోరుతున్నాము. అలాగే ఈ ఇన్సూరెన్స్లు కట్టలేక మేము ఈ కార్లు తిప్పలేక మేము ఏం చేయాలన్నది కూడా పరిస్థితుల్లో తెలియట్లేదు. మేము భార్య పిల్లల్ని రోడ్ల మీద పడిపోయి ఉన్నామండి. ఈ కార్లు తిప్పి మేము బ్రతికే పరిస్థితి కూడా మాకు లేదు. మీరు కూటమి ప్రభుత్వం మా యొక్క ఈ ఓనర్స్ అండ్ వర్కర్స్ వాళ్ళని, యూనియన్ వాళ్ళని, ఈ కార్ల వాళ్ళని మా గురించి కొంత మంచి మనసుతో ఆలోచించి మాకు మంచి చేయవలసిందిగా కోరుచున్నాము ఈ కూటమి ప్రభుత్వానికి.
నా పేరు వరసాల రామకృష్ణ అండి, ట్యాక్సీ అసోసియేషన్ ఎక్స్ అధ్యక్షుడు. ఈరోజు కార్మికులందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ట్యాక్స్ ఏటీఎస్ విధానం వచ్చిన తర్వాత చాలా దారుణంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా చాలా ఇదవుతున్నారు. చాలా కంప్లైంట్ చాలా కంప్లైంట్లు ఇదవుతున్నాయండి. అయితే అసంతృప్తిగా ఉన్నారు కార్మికులందరూ. కాబట్టి ప్రభుత్వం దీని మీద స్పందించాలి. దీని మీద స్పందించి ముందు ఇమ్మీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకుంటే చాలా బాగుంటుంది. లోకేష్ గారు అప్పుడు ఏ మాకు విజయవాడలో ప్రతిపక్షంలో ఉండగా గ్రీన్ ట్యాక్స్ గురించి హామీ ఇచ్చారు. ఆ గ్రీన్ ట్యాక్స్ గురించి చాలా మంచిగా చేశారు. అది దాని గురించి మేము ఆటో అసోసియేషన్ ద్వారాగా హర్షం వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి ఈ ఏటీఎస్ విధానాన్ని రద్దు చేస్తే బాగుంటుంది. పాత పద్ధతిని నడపడం కొనసాగించాలని చెప్పి ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.
మీ పేరు మీ పేరు
నా నా పేరు వరసాల రామకృష్ణ అండి, నిడదవోలు.
ఆంధ్ర ప్రభుత్వం ఇటీవల ఫిట్నెస్ సంబంధించినటువంటిది ఒక జీవో ప్రవేశపెట్టడం జరిగింది. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఏటీఎస్ విధానాన్ని తీసుకొచ్చింది, ప్రైవేట్ సంస్థ అప్పగించింది. కాబట్టి ఈ విధానం వల్ల చాలామంది మోటార్ కార్మికులు అక్కడ ఫిట్నెస్లు జరగక టైర్లు పేలిపోయి ఇంజిన్లకి మరి చెడిపోయి చాలా విపరీతమైనటువంటి అక్కడ నష్టపరిహారం జరుగుతుంది ప్రతి కార్మికుడికి కూడా. కాబట్టి దీని మీద మేము కనీసం వన్ వీక్ నుంచి వారం రోజుల నుంచి కూడా సమావేశాలు ఏర్పాటు చేసి ప్రభుత్వానికి మేము రిప్రజెంటేషన్ చేసినప్పటికీ కూడా ఇంతవరకు స్పందించలేదు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. స్పందించి ఏటీఎస్ విధానం ఏదైతే ఉందో ఆ ఏటీఎస్ విధానాన్ని మళ్ళీ పునరాలోచించి దాన్ని రద్దుపరిచి పాత పద్ధతిలో ఎంఏ ఇన్స్పెక్టర్లు ఏదైతే మరి ఫిట్నెస్ని జరిపించేవారో ఆ పద్ధతిని కొనసాగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈవేళ కేరళ, మహారాష్ట్ర, గుజరాత్ అనేక రాష్ట్రాలు కూడా దీన్ని వ్యతిరేకించాయి. ఎందుకంటే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఇది అమలు చేయాలా లేదనేటువంటి అంశంపై నిదానంగా ఆలోచిద్దామని చెప్పేసి వాళ్ళు వెసులుబాటు కల్పించడం జరిగింది. కాబట్టి ఏపీ ప్రభుత్వం మాత్రం ఇంకా స్పందించలేదు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి ఈ విధానాన్ని త్వరలోనే మరి దీన్ని రద్దుపరిచి పాత పద్ధతిలో ఎంఈ ఇన్స్పెక్టర్ల ద్వారానే మేము కొనసాగించేలా చేయాలని చెప్పేసి మోటార్ కార్మికులందరికీ కూడా భద్రత కల్పించాలి. మా వాహనాలకి భద్రత కల్పించడం లేదు, ఎందుకంటే దానివల్ల నష్టమే జరుగుతుంది. చలానా ఈవేళ తీస్తే మళ్ళీ ఒకవేళ ఫెయిల్ అయితే ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ చలానా తీయవలసి వస్తుంది. అపరాధ రుసుంగా మళ్ళీ ఈ ప్రైవేట్ కాంట్రాక్టర్లు వసూలు చేస్తున్నారు. అదేవిధంగా ఈ ఫిట్నెస్ అయినప్పుడు కూడా వాళ్ళు ఈ ధృవీకరణ పత్రం ఇవ్వాలంటే మళ్ళీ కొర మరి మరికొంత నగదును కూడా వాళ్ళు డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని మరి వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అంతేకాదు, ఈవేళ రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో మంది సానుభూతి పరులు ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే ఈవేళ మొన్న లోకేష్ గారు ఏ వన్ కన్వెన్షన్లో ఎన్నికల ముందు మాకు ఇచ్చినటువంటి వాగ్దానం, నేను ఏదైతే గ్రీన్ ట్యాక్స్ నేను దాన్ని సరళం చేస్తానో తప్పనిసరిగా మరి ప్రభుత్వం ఏర్పడినట్లయితే గ్రీన్ ట్యాక్స్ మీకు వెసులుబాటు కల్పిస్తానన్న ప్రకారంగానే ఈవేళ మరి లారీకి పద్దెనిమిది వేల రూపాయలు ఉండేది, ఆటోకి వస్తే నాలుగు వేలు, చిన్న కార్లు ఉంటే నాలుగు వేలు ఇలా వసూలు చేసేవారు. దాన్ని వేళ మరి వెసులుబాటు కల్పించడం జరిగింది. పన్నెండు సంవత్సరాలు వయసున్నటువంటి వాహనానికి పన్నెండు వందలుగా, అలాగే పెద్ద వాహనాలకైతే పదిహేను సంవత్సరాలు దాటిన వాహనాలకు మూడు వేలుగా మరి వెసులుబాటు కల్పించారు. కాబట్టి అందరం కూడా చాలా హర్షం ప్రకటించాము. కాబట్టి ఈ విషయంలో కూడా ఈ ఏటీఎస్ విధానం కూడా మీరు త్వరలోనే మీరు దీన్ని మరి చర్యలు తీసుకొని దీన్ని చేసినట్లయితే రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు అరవై లక్షల మంది కుటుంబాలకి మేలు జరుగుద్దని సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. నా పేరు Muchchagala Satyanarayana, A P taxi owners association drivers welfare association రాష్ట్ర అధ్యక్షుడు.